ఈ రోజు ఇంకో లైవ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాము. ముందుగా ఒక లైక్ చేసి చూడండి. ఇక ఏమైందంటే ఇక్కడ గార్డెన్ ఏరియాలో అందరు గ్యాంగ్ కూర్చుంటారు. ఒక దగ్గర దివ్య, గౌరవ్, నిఖిల్, రీతు, ఇమాన్యుల్ కూర్చొని ఉంటారు. ఇంకో దగ్గర ఏమో కళ్యాణ్, తనుజ, సంజన, భరణి కూర్చొని ఉంటారు. ఇంకా కాసేపు అలా ముచ్చట్లు వేసుకొని ఇంకా ఒకరినొకరు అనుకొని కామెడీస్ చేసుకొని ఇక లోపలికైతే వెళ్ళిపోతారు అందరూ. ఇక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎవరి పనులు వాళ్ళు ఉంటే అక్కడ కళ్యాణ్ తనుజ దగ్గరకు వస్తాడు. తను తనుజ దగ్గరకు వచ్చి, తనుజ నువ్వు కెప్టెన్ అయ్యావు కదా, నీకు ఇంకో surprise ఉంది అనేసి అంటాడు. అయితే ఇంకా అక్కడ తనుజ అంటుంది, ఏంటి ఏంటి surprise అనేసి తనుజ అడ అడగగానే ఇప్పుడు చెప్పను తర్వాత చెప్తాను అనేసి అంటాడు. అయితే ఇంకా అనేసి అక్కడికి వెళ్ళి కూర్చొని ఉంటాడు సోఫాలో. ఇంకా అక్కడికి తనుజ వెళ్తుంది. వెళ్ళి ఏంటో చెప్పు, అంత అయిపోయాక surprise ఏంటి చెప్తే ఇప్పుడే చెప్పాలి surprise ఏంటో అనేసి అక్కడ తనుజ అడగగానే నీకే తెలుస్తుందిలే అనేసి కళ్యాణ్ అంటాడు. ఏంటిరా తెలిసేది నాకు, నువ్వే కదా surprise అన్నావు, మళ్ళీ నాకు తెలుస్తుంది అంటావేంటి, ఏంటో చెప్పొచ్చు కదా అనేసి ఇంకా అక్కడ తనుజ ఆతృత తట్టుకోలేక ఏంటి ఏంటి అనేసి అడుగుతుంది కళ్యాణ్ని. ఇంకా అక్కడ కళ్యాణ్ నీకు తెలుస్తుంది తనుజ, ఒక surprise అయితే ఉంది నీకు అనేసి కళ్యాణ్ అంటాడు. మరి ఏం surprise ఇస్తాడో తనుజకు చూడాలి. ఇంకా తనుజ ఏమో ఏంటో చెప్పొచ్చు కదా, మొత్తం క్యాప్టెన్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇస్తావా ఏంటి surprise, అదేదో ఇప్పుడే ఇవ్వచ్చు కదా, ఇప్పుడే చెప్పొచ్చు కదా అనేసి ఇక తనుజ అడుగుతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళిద్దరికైతే ఒక డిస్కషన్ జరుగుతుంది కళ్యాణ్కి తనుజకి. అదేంటో చెప్పు అనేసి తనుజ అడుగుతుంది. ఇంకా నీకు తెలుస్తుందిలే తనుజ తర్వాత అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. వామ్మో కళ్యాణ్ surprise అన్నాడు, మళ్ళీ ఇంకా తనుజకి ఏం surprise ఇస్తాడో చూడాలి. అక్కడికి స్పెషల్గా వెళ్ళి అయితే చెప్పిండు ఏంటో, అటు వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళేవాడు అక్కడ తనుజ దగ్గరకు వచ్చి నీకు surprise అని చెప్పేసి, నువ్వు కెప్టెన్ అయ్యావుగా నీకు surprise అని చెప్పేసి సడన్గా లోపలికి అయితే వెళ్ళిపోయిండు. మరి ఏం surprise ఇస్తాడో కళ్యాణ్ ఇంకా వేచి చూద్దాము మనం కూడా.